Bigg Boss హౌస్లో ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. ఇంకా నాగార్జున గారు ఎదురుగా అయితే ముగ్గురు కంటెస్టెంట్స్ లెగండి అని చెప్పడంతో నిఖిల్, యశ్విని, నైనిక లెగిస్తారు. ఈ ముగ్గురు మీరు పర్ఫెక్ట్గా అనిపిస్తున్నారా అంటే అని అడగడం జరిగింది నాగార్జున గారు. మొదటిగా యశ్విని, నీతోనే మొదలు పెడుతున్నాను. అక్కడ అభయ్ నవీన్ చేసిన టాస్క్లో అభయ్ కరెక్ట్ అనిపిస్తుందా, విష్ణుప్రియ రాంగ్ అనిపిస్తుందా అని నీకు అని అడగడంతో ఒక్కసారిగా అయితే ఇక్కడ యశ్విని షాక్ అవుతూ వచ్చేసింది. అయితే ఇక్కడ అయితే సంచాలకుడుగా ప్రేరణ ఉండడంతో ప్రేరణ రైట్ చేసిందా లేదంటే మీరంతా టీంని కన్ఫ్యూజన్ చేశారా అంటూ యశ్వినికి అయితే గట్టిగా ఇచ్చి పడేశారు నాగార్జున గారు వీకెండ్లో. అలానే యశ్విని, అక్కడ సీత అలానే మణికంఠ గేమ్ ఆడారు కదా రేషన్ టాస్క్లో, మరి అక్కడ మణికంఠ అంతలా చెప్తున్నా నువ్వు నీ టీంకి సపోర్ట్ చేసుకుంటూ వచ్చావు, అక్కడ మణికంఠ చెప్పలేదు అనిపిస్తుందా అంటూ వీడియోని ప్లే చేసి మరి అశ్వినికి అయితే అబద్ధం ఆడిందనే విషయం అయితే రివీల్ చేసుకుంటూ అయితే చూపించడం జరిగింది నాగార్జున గారు. ఇంకా ఒక్కసారిగా అయితే చూసిన వెంటనే వీడియో అయితే కన్నీళ్ళు పెట్టుకుని అశ్విని చేసిన తప్పుకి. మరి అశ్విని గురించి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.